ananthapuram జిల్లా Kalyanadurgamలో పలు పరిశ్రమలకు కనిగిరి కేంద్రంగా C M Chandrababu Naidu video conference ద్వారా గాలిమరలు, సోలార్ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. అందులో భాగంగా Kalyanadurgamలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుతో పాటు అధికారులు, స్థానిక tdp నాయకులు, ఎకోరన్ సంస్థ O two power N G private limited, Desh Raj solar energy private limited, brain future company ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో ఒక్క పరిశ్రమ కూడా స్థాపించలేదన్నారు. పెట్టుబడులు పెట్టేవారిని బెదిరించి వెనక్కి తరిమేశారని ఎమ్మెల్యే మండిపడ్డారు. Kalyanadurgamలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులతో గాలిమరల పరిశ్రమలు ప్రారంభం కానున్నాయని ఎమ్మెల్యే అన్నారు.
ముఖ్యమంత్రి గారు కనిగిరిలో ఎంఎస్ఎంఈకి సంబంధించవచ్చు, లేదా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ కావచ్చు, లేదా పెట్టుబడులు మన రాష్ట్రానికి పది లక్షల కోట్లలో భాగంగా ఈ రోజు కూడా చాలా వరకు కూడా ప్రారంభించడం జరిగింది. ఎనభై ఏడు ప్రాంతాల్లో, రాష్ట్రం మొత్తం మీద ఎనభై ఏడు ప్రాంతాల్లో ఈ కార్యక్రమం జరిగింది. మన కళ్యాణదుర్గ ప్రాంతంలో మూడు కంపెనీలు ఎకోరన్ ద్వారా మూడు కంపెనీలు, ఒక కంపెనీ మూడు వేల ఐదు వందల కోట్లు, ఇంకో కంపెనీ రెండు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లు, ఇంకో కంపెనీ పదహారు వందల ఎనభై కోట్ల రూపంలో ఈ మూడు కంపెనీలు కూడా మన ప్రాంతంలో పెట్టుబడులకి ముందుకు వచ్చాయి.
ఏం చేయాలి వీడియో ఎవరు రాదు.
చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఎంతో కొంత ఈ ఈ ప్రాంతంలో డబ్బు మన ప్రాంతంలో ప్రవహిస్తే మన రైతులకు కావచ్చు, ఏదైతే మన మన ప్రాంతంలో ముఖ్యంగా చాలా మంది రైతు కూలీలుగా ఉంటూ చాలా మంది వెనుకబడిన ప్రాంతంగా భావిస్తూ చాలా మంది బెంగళూరు కావచ్చు, రకరకాల ప్రాంతాలకి ఈ ప్రాంతం వలసలు పోయి అక్కడ వాచ్మెన్ డ్యూటీనో లేదా సెక్యూరిటీ డ్యూటీనో లేదా ఇంకో డ్యూటీనో చేసుకుంటూ చాలా మంది కాలం చేస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితి నుంచి మనం బయటకు రావాలి. మన ప్రాంతంలో ఆల్రెడీ మనం అగ్రికల్చర్ లో ముందున్నాం, హార్టికల్చర్ గా ముందున్న ప్రాంతం మంది. ఇంకా కూడా మన త్వరలో కూడా మంచి నీళ్లు కూడా రాబోతున్నాయి. భైరవానితిప్ప ప్రాజెక్ట్ కూడా త్వరలో పూర్తి అవుతుంది. ముఖ్యమంత్రి గారు కనిగిరిలో.